Hi everyone, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను. ఫస్ట్గా మీ అందరికీ కూడా హ్యాపీ సండే. గత కొద్ది రోజుల నుంచి చూసినట్టయితే బంగారం ధరలు అనేవి రోజు రోజుకి తగ్గుతూ ఉన్నాయి. కానీ నిన్న సడన్గా బంగారం వెండి ధరలోని మరలా స్వల్పంగా పెరుగుదల అయితే చూసాం కదా. అయితే రాత్రికి రాత్రే బంగారం ధరలోని భారీగా మార్పులు అయితే జరిగాయి. ఆ మార్పులు ఏంటి, ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే వీడియోలోకి వెళ్లే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates కోసం, ఇంకా లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఈ వీడియోని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే బంగారం వెండి కొనాలి అనుకునే వాళ్ళకి ప్రైజెస్ కూడా తెలిసి ఉండాలి కదా. సో కొంతమందికి అయినా మన వీడియో అనేది యూస్ఫుల్ అవుతుందన్నమాట. సో ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 65,740 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. అలానే 8 గ్రాముల బంగారం ధర 52,592 రూపాయలు ఉంటే 1 గ్రామ్ బంగారం ధర 6,574 రూపాయలు అయితే ఉంది. ఇవి మనకి 22 క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనం 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర చూసినట్టయితే ఈరోజు మనకి 71,720 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలోని భారీగా తగ్గుదల అయితే కనిపిస్తుంది. ఇంక రెండు రాష్ట్రాల్లోని ఈరోజు వెండి విషయానికి వచ్చినట్టయితే ఈరోజు బులియన్ మార్కెట్లోని 1 కేజీ వెండి ధర అయితే 83,400 రూపాయలు అయితే ఉంది. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలతో పాటు వెండి ధరల్లో కూడా మనకి భారీగా తగ్గుదల అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. సో చూశారు కదా, ఇవన్నమాట ఈ రోజుటి బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను friends. So thank you so much for watching. Have a great day.